Hello everyone, welcome to cute Candies channel. ఈరోజు మన ఛానల్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో ఇష్టంగా తినే బెల్లంతో గవ్వలు ఎలా చేయాలో చూద్దాము. మరి దాని ప్రాసెస్ ఏంటో చూద్దామా? దానికోసం ముందుగా 2 కప్పుల మైదాపిండి తీసుకోవాలి. తర్వాత అదే కప్పుతో పావు కప్పు ఉప్మా రవ్వ తీసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు మరియు చిటికేడంతా వంట సోడా, అలాగే ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి ఒకసారి. చూడండి, పిండి ఇలాగా ఉండగడితే మనకి కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుని మనం పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక పక్కన పెట్టుకుని ఒక పావు గంట నాననివ్వాలి. పావు గంట తర్వాత మనం పిండిని తీసుకుని అవి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం గవ్వల షేప్ చేయడానికి మీ దగ్గర గవ్వల పీట ఉంటే గవ్వల పీట, లేదంటే డీప్ ఫ్రై చేసుకునే గరిటె ఉంటుంది కదా, దాంతోనే సరి చేసుకోవచ్చు. నా దగ్గర గవ్వల పీట లేదు, దీంతో చేసుకుంటున్నాను. చూడండి, దీని మీద ఇలా జస్ట్ బాల్ తీసుకుని అలా నెమ్మదిగా ప్రెస్ చేసి ఒకవైపు నుంచి నెమ్మదిగా లాగితే మనకి గవ్వ షేప్ వచ్చేస్తుంది. ఇలా మనం అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఫ్లేమ్ కొంచెం మీడియంలో పెట్టుకుని గవ్వలు ఒకదానితో ఒకటి నెమ్మదిగా వేసుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అది కాస్త లైట్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసేసి ఆయిల్ నుంచి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా అన్నీ తీసి పెట్టేసుకున్న తర్వాత అదేవిధంగా మనం మిగిలినవి గవ్వలు కూడా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని.
ఇలా మిగిలినవన్నీ కూడా ఫ్రై చేసుకున్నాక అన్నీ ఒక బౌల్లో తీసేసుకొని పాకం కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బెల్లం తీసుకోవాలి. మనం ఇందాక ఏ కప్పుతో అయితే మనం పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో 1.25 వరకు బెల్లాన్ని వేసుకుని పావు కప్పు వాటర్ వేసుకుని మనం బెల్లాన్ని అంతా కరిగనివ్వాలి ఫస్ట్. ఇలా బెల్లం కరిగిన తర్వాత దీన్ని తీగపాకం వచ్చే వరకు మనం బెల్లాన్ని బాగా కరిగనివ్వాలి. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న గవ్వలు అన్నీ వేసుకుని ఒకసారి అంతా బాగా కలిపి 2 నిమిషాలు కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మనం ప్యాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత కూడా 1-2 సార్లు ఒకసారి అన్నీ బాగా కలుపుకోవాలి. తర్వాత మనం దీని నుంచి ఒక్కొక్కటి సెపరేట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి గవ్వల్ని. అంతేనండి, అందరూ ఎంతో ఇష్టంగా తినే స్వీట్ క్రంచీ క్రంచీగా ఉండే గవ్వలు, బెల్లం గవ్వలు రెడీ అయిపోయినట్టే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.